భోజనాలు రెడీ అయ్యాయి. మిమ్మల్ని అందరినీ భోజనంకి పిలుస్తున్నారు. రండి మామయ్య, ఆలస్యమైతే ఆకలేస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు కమల్. పద పల్లవి అని చెప్పి వాళ్ళ డాడీ అంటూ ఉంటారు. ఇక కమల్ అయితే సాంబార్ అడుగుతూ ఉంటాడు. అలా ఆగు కన్నయ్య ఇస్తానని అవని పట్టుకొని లాగుతూ ఉంటుంది. జాగ్రత్త అని ఇద్దరు కలిపి చక్రవర్తి మీద సాంబార్ పోసేస్తూ ఉంటారు. అది చూసి ఒకసారిగా కమల్ అందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక చక్రవర్తి అయితే ఎంత పని చేశాడు అని చెప్పి ఏం అనలేక అలా చూస్తూ ఉంటాడు. ఇక పల్లవి వాళ్ళ అమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది కమల్ అవని చేసిన పనికి. ఇక వాళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఎంత పని చేసావురా, ఎందుకురా నీకు అంత తొందర అని చెప్పి వాళ్ళ అమ్మ అయితే కమల్ని తిడుతూ ఉంటుంది. ఇక కమల్ అయితే అయ్యో మామయ్య సారీ, నేను తప్పు అనుకోకుండా జరిగింది, నన్ను క్షమించు మామయ్య అని చెప్పి చాలా భయంతో అంటూ ఉంటాడు కమల్. అసలు మళ్ళీ ఇప్పుడు చూడు ఏంట్రా నువ్వు చేసిన పని అని వాళ్ళ అమ్మ అయితే తిడుతూ ఉంటుంది. బాబాయ్ గారు కొంచెం వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి క్లీన్ చేసుకోండి, ఆరిపోతే మళ్ళీ మరకైపోతుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. సరే మా అని చెప్పి చక్రవర్తి అయితే లేచి వాష్ బేసిన్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. ఎంత పని చేసావురా, నీకు బుర్ర పని చేయదు అని చెప్పి వాళ్ళ అమ్మ తిడుతూ ఉంటుంది. ఇక అలా వెళ్ళి కడుక్కున్న చక్రవర్తి కాసైతే చూస్తూ ఉంటుంది. ఇక తనైతే కడుక్కుంటూ ఉంటాడు. ఇక అదే టైంలో అవని అయితే బాబాయ్ గారు ఏం చేస్తున్నారని చెప్పి ఆ బాబాయ్ వాళ్ళ చక్రవర్తి దగ్గరికి అయితే వస్తూ ఉంటుంది. తన చేతికున్న టాటూ అయితే చేయి షర్టు పైకెత్తేయగానే తన చేతికున్న టాటూ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక అవని అదే టైంలో అక్కడికి వస్తూ ఉంటుంది. అక్కడికి వచ్చి చక్రవర్తి గారితో మాట్లాడుతూ ఉంటుంది. ఈలోపు తను తన మీద పడి ఉన్న చారునైతే క్లీన్ చేసుకుంటూ ఉంటాడు. ఇక అవని అయితే మా బాబాయ్కి ఏదైనా అవసరం ఉంటుందేమో, సోప్ అలాంటివి కావాలేమో అడుగుతానని చెప్పేసి అయితే అనుకొని అలా వస్తూ ఉంటుంది. ఇక తనైతే అలా నెమ్మదిగా క్లీన్ చేసుకుంటూ ఉంటాడు. తన చేతికున్న సాంబార్ మొత్తాన్ని క్లీన్ చేసుకొని అలా చూస్తూ ఉంటాడు. ఇక అవని అదే టైంలో అక్కడికి వచ్చి చూస్తూ ఉంటుంది. అలా వచ్చి చూసేసరికి తన చేతి మీద పచ్చబొట్టునైతే కవర్ చేసేసుకుంటూ ఉంటాడు చక్రవర్తి. అలా కవర్ చేసుకోగానే అవని బాబాయ్ గారు మీకు సోప్ కావాలా అని అయితే పిలుస్తూ ఉంటుంది. అలా పిలవగానే అవసరం లేదమ్మా, క్లీన్ చేసేసుకున్నాను సరిపోద్దులే అని అయితే అంటూ ఉంటుంది. సరే బాబాయ్ పదండి అని చెప్పి అంటూ ఉంటుంది అవని. సరే అమ్మా అని చెప్పి అయితే వాళ్ళ అంటూ ఉంటాడు చక్రవర్తి.